Hello viewers, welcome to A N R News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. మరి ఈనాటి ప్రధాన వార్తాంశాలు ఏంటో చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక పరిశీలిస్తే, పింఛన్కు కొత్త పథకం, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏకీకృత పింఛన్ వచ్చే ఏడాది ఏప్రిల్ నుంచి అమల్లోకి. చివరి పన్నెండు నెలల మూల వేతనం సగటులో పింఛన్గా యాభై శాతం పొందే వెసులుబాటు. ఇరవై ఐదు ఏళ్ల సర్వీస్కు అంత మొత్తం, పదేళ్ల సర్వీస్కు కనీస పింఛను పదివేలు. ఆమోదించిన కేంద్ర మంత్రివర్గం ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ఉద్యోగులకు లబ్ధి. రాష్ట్రాలు అమలు చేయాలనే సూచన, అమలైతే తొంభై లక్షలకు లబ్ధిదారుల సంఖ్య. బయో ఈ త్రీ విధానానికి కేబినెట్ పచ్చజెండా, విజ్ఞాన్ ధార పథకానికి ఆమోదం. ఏమిటికి ఉద్యోగాల రూపకల్పన ఎప్పుడు చేస్తారు? మరి రెండు కోట్ల ఉద్యోగాలు మీరు ఇచ్చినటువంటి హామీని ఎప్పుడు నెరవేరుస్తారు? వీళ్లకు పథకాలు తీసుకొస్తా ఉన్నారు, వీళ్ళకు వెసులుబాట్లు కనిపిస్తూ ఉన్నారు, ఇవన్నీ చేస్తూ ఉన్నారు, వీళ్లకు సంక్షేమం చేస్తూ ఉన్నారు. మరి అసలు మొత్తానికి ఉద్యోగం లేకుండా ఈ దేశం లోపట అన్ని శాఖల లోపట విపరీతమైనటువంటి ఖాళీలు ఉన్నటువంటి నేపథ్యంలో అటు రాష్ట్రాలు కావచ్చు, కేంద్రం కావచ్చు, ఎటువంటి ఖాళీలు కూడా భర్తీ చేయకుండా, యువతను బిజినెస్ వైపు మళ్లించకుండా, అటు రుణాలు ఇవ్వకుండా, ఇటు ఏ విధమైనటువంటి వ్యాపార సంస్థల్లో వాళ్ళను ప్రోత్సహించకుండా, ఏ రంగంలో వాళ్ళకు ప్రోత్సహించకుండా, వాళ్ళను కేవలము ఒక మతము చుట్టో లేకపోతే కేవలం ఒక భావజాలం చుట్టూ ఒక బానిసలుగా మార్చేసి తిప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్పించి, మరి ఆర్థికంగా సామాజికంగా ఎదిగేటటువంటి పరిస్థితుల లోపట, శాస్త్రీయంగా ఎదిగేటటువంటి పరిస్థితుల లోపట నేటి భారత యువత లేదు అని చెప్పానంటే దానికి కారణము ఇగో ఇట్లా నిర్ణయాలలో తీసుకునేటటువంటి నిర్ణయాలలో ఉన్నటువంటి లోపము, అదేవిధంగా ఈ కుట్రపూరితమైనటువంటి రాజకీయం. ధనిక గ్రామం, ఆ ఊరి ప్రజల ఫిక్స్డ్ డిపాజిట్లు ఏడు వేల కోట్లు, ఆసియాలోనే అత్యంత ధనిక గ్రామంగా గుజరాత్లోని మాదాపూర్. ధనిక గ్రామం అని చెప్పి ఏడు వేల కోట్లు ఫిక్స్డ్ డిపాజిట్లు అని చెప్పానంటే ఎంత సంపాదించినట్టు వాళ్ళు, ఎంత దారుణమైనటువంటి సంపాదన అది. అది నీతి నిజాయితీగా సంపాదించినటువంటి సంపాదన అయితే అయి ఉండదు. అది వెయ్యి కోట్లు వంద కోట్లు సంపాదించుతామా నీ నిజాయితీగా? నిజాయితీగా వంద కోట్లు ఎవరైనా సంపాదించగలుగుతారా? కోటి రూపాయలు సంపాదించగలుగుతారా? జీవితాంతము కూడా కష్టపడితే కూడా ఒక్కొక్కరు ఆ డబ్బుతోటి ఇల్లు కట్టుకోలేని పరిస్థితులలో ఉన్నారు కొన్ని వ్యవస్థల లోపట, కొన్ని ప్రాంతాల లోపట నిజాయితీగా పనిచేసిన వాళ్ళు. కోటి రూపాయలు అంటే జీవితాంతం కష్టపడేటువంటి సొమ్ము ఎక్కడిది ఇదంతా? ఒకే చోట కేంద్రీకృతమైనప్పుడు మాత్రమే ఇట్లాంటి వింతలు మనం చూస్తాం. సంపద మొత్తం కూడా ఒకటే చోట కేంద్రీకృతమైనప్పుడు. ఎన్ కన్వెన్షన్ కూల్చివేత, సినీ నటుడు నాగార్జునకు చెందిన నిర్మాణం నేలమట్టం. తెల్లవారుజామునే అనూహ్యంగా రంగంలోకి హైడ్రా. ఉదయం నుంచి కూల్చివేతలు ఐదు గంటల్లో పూర్తి. హైకోర్టులో నాగార్జున పిటిషన్ మధ్యంతర స్టే జారీ. అప్పటికే సింహభాగం పూర్తయిన కూల్చివేత. పద్నాలుగేళ్ల క్రితం నిర్మాణం. తుమ్మిడికుంట చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో మూడు పాయింట్ మూడు సున్నా ఎకరాలు నిర్మాణానికి జీహెచ్ఎంసీ అనుమతులు లేవు. గతంలో కోర్టు స్టే ఆర్డర్లు లేవు. హైడ్రా.
స్టే ఆర్డర్కి దీనికి ఎటువంటి సంబంధం లేదు. నాగార్జున ఏదో పెద్ద ఆవేదన చెందుతున్నట్టు మేము న్యాయం కోసం పోరాటం చేస్తాము, ఇది చాలా దారుణము, హైడ్రా చేసింది అక్రమం అని చెప్పని అంటాడు. మీరు కట్టిందే చెరువుల, అదే అక్రమం కాదా? అసలు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో కాదు, చెరువులు ఎవడన్నా నిర్మాణాలు చేపట్టచ్చునా చెరువు శిఖం భూములల్లా? మీరు తుమ్మిడికుంట చెరువు లోపట ఇక్కడ మనకు స్పష్టంగా కనబడతా ఉంది, ఎన్ కన్వెన్షన్కు ఉన్నటువంటి చెరువుకు ఎఫ్టీఎల్కు ఫుల్ ట్యాంక్ లెవెల్కి, అదేవిధంగా బఫర్ జోన్కి అసలు ఫుల్ ట్యాంక్ లెవెల్లోనే ఉన్నది, ఇంకా బఫర్ జోన్ కాదు. కాబట్టి ఇది అక్రమమైనటువంటి నిర్మాణము. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాల్సిందే. ఇప్పుడు కాదు, గతంలో పట TDP లో రేవంత్ రెడ్డి గారు TDP పార్టీలో ఎమ్మెల్యేగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో అప్పుడే ప్రభుత్వం ముందు ఈ యొక్క నిర్మాణం గురించి అసెంబ్లీలో చర్చ పెట్టడం జరిగింది, మాట్లాడడం జరిగింది. కాబట్టి అప్పుడు అప్పుడున్నటువంటి ప్రభుత్వాలకు అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు సినీ రంగంతో సినీ పరిశ్రమతోటి ఉన్నటువంటి సత్సంబంధాల వల్ల ఏ ప్రభుత్వం కూడా, చివరికి గతంలో ఉన్నటువంటి KCR గారి ప్రభుత్వం కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు దాన్ని గుర్తుపెట్టుకొని రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఉక్కుపాదం మోపవలసిందే అన్నటువంటి తీవ్రమైనటువంటి డెసిషన్ తోటి వాళ్ళు నాగార్జున గారి యొక్క ఈ అక్రమ కట్టడాన్ని కూల్చివేయడం జరిగింది. వాళ్ళు ఎట్లాంటి న్యాయపరమైనటువంటి చర్యలకు వెళ్ళక ముందే ఈ విధమైనటువంటి డెసిషన్ తీసుకున్నారు, నిర్ణయం తీసుకున్నారు. రంగనాథ్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క పనిని పూర్తి చేయడం జరిగింది. నిజానికి నాగార్జున గారు, మీరిప్పుడు ఆవేదన ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళ్తే నేనేదో ల్యాండ్ గ్రాబర్ అన్నటువంటి పేరు ప్రజల్లోపట వస్తుందని చెప్పి మీరు అనుకుంటారు, బాధపడతారేమో. మీరు ల్యాండ్ గ్రాబర్లు, మీ నాన్నగారు ల్యాండ్ గ్రాబర్లు అన్నటువంటి పేరు ఏనాడు వచ్చింది, ఇప్పుడు కాదు. మీరు అన్నపూర్ణ స్టూడియోస్ ప్రభుత్వము స్టూడియో పెట్టడానికి ఇస్తే మీ యొక్క సొంత స్థలంగా దాన్ని భావించడము అప్పుడే ఆ సందర్భం నుంచే ఆ యొక్క పేరు అనేది వచ్చింది. కాబట్టి దయచేసి ఇట్లాంటి సెంటిమెంటల్ డ్రామాలు మీరు బంద్ చేయాలి. ఇంకొకటి, చేసినటువంటి తప్పు ఒప్పుకోవాలి. మీరు పూర్తిగా చెరువు లోపల కట్టినటువంటి నిర్మాణాన్ని మాత్రమే ఈరోజు హైడ్రా కూల్చివేసింది. కానీ వ్యక్తి వ్యక్తిగతంగా మీ మీద ఎట్లాంటి కక్ష ఎవరికి ఉంటుంది, ఎవరికి ఉండదు. నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా ఇక్కడ అభినందించవలసినటువంటి అవసరం ఉన్నది. ఎప్పుడెప్పటి నుంచో జరుగుతున్నటువంటి ఆక్రమణను అన్నింటిని గుర్తుపెట్టుకొని దానికోసం హైడ్రా అని యొక్క యాక్ట్ని తీసుకొచ్చి రంగనాథ్ లాంటి ఒక ఐపీఎస్ని దీనికి కమిషనర్గా నియమించి తద్వారా ఇక్కడ త్వర త్వరగా పనులను పూర్తి చేయడము, నిర్మాణాలని అక్రమంగా నిర్మించినటువంటి చెరువుల లోపట, చెరువులు, కుంటలు, నాలాల పరిధిలో అక్రమంగా నిర్మించినటువంటి నిర్మాణాలను మరి కూల్చివేయడము, వాటిని పరిరక్షించే పని చేయడము, ఇక్కడ పెద్దోడు పేదోడు అన్నటువంటి తేడా లేకుండా ప్రవర్తించడం అనేది గొప్ప విషయమే. కానీ ఈ యొక్క నిర్మాణాలు కూల్చివేసిన తర్వాత ఆ చెరువులకు, కుంటలకు పునరుద్ధరణ చేస్తారా లేదా అనేది కూడా పాయింట్. కాబట్టి వాటిని పునర్నిర్మించాలి. హైదరాబాద్కి పునర్వైభవము ఈ యొక్క చెరువుల ద్వారా, కుంటల ద్వారా, నాలాల ద్వారా తీసుకురావాలి. ముఖ్యంగా మూసీ నది, మూసీ నది యొక్క ప్రాంతం పూర్తిగా, మూసీ నది కూడా ఒక విషయం ఏంటంటే మూసీ నది అనేది నది లెక్క లేదు, అది మురికాలువ లెక్క ఉన్నది మూసీ నది అనేది. ఎందుకంటే మొత్తము ఆ మూసీ నది హైదరాబాద్ ప్రాంతంలో ప్రవహించేటటువంటి ఆ ప్రాంతం ఏదైతే ఉందో ఈ పురాణా పూల్ దగ్గరనైతే పూర్తిగా వాటర్ బెడ్ అనేది మునిగిపోయింది. ఆ వాటర్ బెడ్ అనేది లేనే లేదు. వాటర్ బెడ్ మీద పబ్లిక్ ప్రాపర్టీలు, అదేవిధంగా మొత్తం ప్రైవేట్ ప్రాపర్టీలు కట్టేసిండ్రు. రివర్ అంటే ఎంత ఉంటుందండి? కనీసం ఒక కిలోమీటర్ మధ్యలో ఒక అంత డిస్టెన్స్ ఉంటుంది. కానీ నది యొక్క డిస్టెన్స్ ఈరోజు కనీసం ఐదు వందల మీటర్లు కూడా ఉండదు. ఐదు వందలు కాదు, రెండు వందల మీటర్లు కూడా ఉండదు. కాబట్టి ఆ వాటర్ బెడ్ పూర్తిగా ఆక్రమణకు గురైపోయింది. కాబట్టి దాని గురించి కూడా ఇది హైడ్రా కిందికి వస్తుందా, ఇది రివర్ బెడ్, వాటర్ బెడ్, ఇది మొత్తం పూర్తిగా ఇది హైడ్రా కిందికి వస్తుందా ఇది కూడా, లేకపోతే కేవలం చెరువులు నాలాలు మాత్రమే వస్తాయా దీని కిందికి అనేది కూడా దాన్ని గమనించాలి. అక్కడ ఆక్రమణ చేసిన ప్రతి కట్టడాన్ని కూడా కూల్చివేసే ప్రయత్నం చేయాలి. ఏ కట్టడమైనా సరే మంచిదే అది. ఉపశమనం కల్పించండి, రుణాల రీస్ట్రక్చరింగ్కు సహకరించండి, వెనుకబడిన ప్రాంతాలకు నిధులు ఇవ్వండి, ఏపీ నుంచి రావాల్సిన బకాయిలను ఇప్పించండి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విజ్ఞప్తి. అటు విజ్ఞప్తులు చేయరు, ఇటు మీరే ధర్నాలు చేయరు, ఇటు అందరినీ రెచ్చగొట్టుర్రి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుర్రి, ఎవలత్తే వాళ్ళకు బొకేలు ఇయ్యిర్రి, పోయినాక పొట్టు పొట్టు తిట్టుర్రి, మీరు తిట్టినాక మేము తిట్టాలి, మేము తిట్టినాక వాళ్ళు ఒక్క రాష్ట్రానికి ఒక్కొంచెం మనం మీరు బొకే ఇచ్చి మాట్లాడడానికి ఏమన్నా నిలదీయాలి కదా. మీరు కనీసం దక్షిణాది రాష్ట్రాలకు ఒక్క రూపాయాన్ని ఇయ్యరా బడ్జెట్ లోపట, ఎట్లు ఇయ్యరు మీరు అని చెప్పి వాళ్ళను గల్లా పట్టుకొని అడగాలి కదా. నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక మంత్రి, ఆమెను నిలదీసేటటువంటి ప్రయత్నం చేయాలి కదా. మీరు రాష్ట్రాల హక్కులను ఏ ఏ విధంగా కాలు రాస్తారని చెప్పి గట్టిగా అడగవలసినటువంటి పరిస్థితి కదా. ఇప్పుడు పోయి బొకే ఇచ్చి మీ బాంచను మీ దండం, అది హక్కు, మనకు వాళ్ళు వేసే బిచ్చం కాదు కదా. ఈ TELANGANA రాష్ట్రం నుంచి దేశం కంటే దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువగా సౌత్లో TELANGANA, తమిళనాడు నుంచి విపరీతమైనటువంటి ట్యాక్సులు కడతా ఉన్నాం. మన యొక్క స్థాయి ఎక్కువ. అప్పుడు మీరు అడగాలి కదా, మీరేం బిచ్చం ఎత్తలేరు, అది మాకు హక్కు కదా అని చెప్పి మీరు అడగాలి కదా. అడగరు. అడిగితే ఎక్కడ అస్థిరత కోల్పోతామో ప్రభుత్వంలో అన్నటువంటి భయం. ఇరవై నాలుగు గంటల్లో పదిహేడు ఆపరేషన్లు, ఆరు సిజేరియన్లు, ఐదు ఆర్థో, రెండు కంటి శస్త్రచికిత్సలు, మహిళకు గర్భసంచిలో గడ్డల తొలగింపు, మిగతావి హెర్నియా, హైడ్రోసెల్ ఆపరేషన్లు. వేములవాడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రి ఘనత, ఆధునిక వసతులతో కార్పొరేట్ స్థాయి వైద్యం. ఈ వైద్యం అనేది దేశవ్యాప్తంగా రావాలి, ముఖ్యంగా TELANGANA రాష్ట్ర వ్యాప్తంగా రావాలి. మరి అట్లాంటి ఎక్విప్మెంటు ఎవరన్నా కొంచెం ప్రతి ఒక్కరు నాయకులకు ఉండాలండి. లోకల్గా ఉండేటటువంటి స్థానిక ఎమ్మెల్యే నాయకులు మాత్రం ఏం చేస్తారో కేవలం ఓపెనింగ్లు చేస్తాము, లేకపోతే వాని పెళ్ళి వీని పెళ్ళి పోయొచ్చి వాళ్ళకి ఇంత అక్షంతలు వేసేస్తాం, ఎవరన్నా పింఛన్లు అడిగితే వాళ్ళకి పింఛన్లు ఇప్పిస్తాం, రేషన్ కార్డు అడిగితే దాన్ని గివ్వి ఎక్కడికైనా ఇక మీరు ఉండేది, లేకుంటే కాంట్రాక్టులు తీసుకొని మా అంటే ఒక యాభై కోట్లు వంద కోట్లు సంపాదించుకుంటాం, ఇక మళ్ళీ గెలుతాం గెలవం అన్నట్టు ఈ రకమైనటువంటి ఆలోచనతోటే ఉంటారు తప్పించి నేను పొద్దంతా కష్టపడతానా వాళ్ళని కలవనా వీళ్ళని కలవనా అని చెప్పి మొత్తం విసుగు చెందడం ఇట్లాంటి పరిస్థితుల్లోనే ఉన్నారు తప్పించి మరి గెలిపించినటువంటి ప్రాంతానికి ప్రజలకు ఏ విధమైనటువంటి పనులు చేయాలన్నటువంటి ఆలోచన ఇప్పటి వరకు ఆలోచించే పరిస్థితి లేదు. నింగిలోకి భారత్ తొలి పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్ రూమి వన్ ప్రయోగం విజయవంతం. అదృశ్య దుస్తులు, అవి ధరిస్తే ఇతరులకు కనిపించరు. కుర్స్క్లో ఉక్రెయిన్ సైన్యం విజయానికి కారణం అదే రష్యా. పశ్చిమ దేశాలు ఆ యూనిఫామ్ను ఉక్రెయిన్కు ఇచ్చాయని ఆరోపణ. అమెరికా మిలిటరీ కంపెనీలపై సందేహాలు. కాంతి పరావర్తనాన్ని అడ్డుకునే పదార్థాలతో అదృశ్య దుస్తుల తయారీ. మనం అదృశ్యం గురించే మాట్లాడతాం, మనం మాయమైపోవడం మంత్రాల గురించి మాట్లాడితే వాళ్ళు అదృశ్య దుస్తులు తయారు చేసినటువంటి స్థాయిలో ఒకటి ఉన్నారు. అది అక్కడ ఉన్నటువంటి నైపుణ్యతను, అక్కడ ఉన్నటువంటి సృజనాత్మకతను ప్రభుత్వాలు ప్రోత్సహించేటటువంటి తీరు ప్రోత్సహించి ఇక్కడికి తీసుకొచ్చి యుద్ధం చేపిస్తారు. కానీ మన దగ్గర ఆ శాస్త్రీయత అనేది లోపిస్తూ ఉన్నది. రెడ్ కార్నర్ నోటీస్కు సిబిఐని కోరాం, నిందితులు నిందితులు ఎవరిని వదిలిపెట్టం. ఫోన్ ట్యాపింగ్ కేసుపై హైదరాబాద్ సిపి. హైడ్రా పే హైడ్రా పేరుతో హైడ్రామా అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చింది కాంగ్రెసే, అధికారులపై చర్యలు తీసుకోవాలి కిషన్ రెడ్డి. ఎన్ కన్వెన్షన్పై హైకోర్టు స్టే ఎలా ఇస్తుంది? బీజేపీ ఎంపీ రఘునందన్ రావు ప్రశ్న. మహిళా కమిషన్కు KTR సారీ. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై వ్యాఖ్యలకు క్షమాపణ ఆమోదించిన కమిషన్. పునరావృతం అయితే చర్యలుంటాయని హెచ్చరిక. అక్కడే KTR కు రాఖీ కట్టిన కమిషన్ సభ్యులు, వారంతా BRS హయాంలో నియమితులు, వారికి నోటీసులు జారీ చేస్తున్నాం చైర్పర్సన్. అట్లా ఆరు వందల కోట్ల మోసాలు దేశవ్యాప్తంగా తొమ్మిది వందల ఎనభై మూడు సైబర్ నేరాలు, TELANGANA లోని నూట ముప్పై ఒకటి కేసులు, ఇరవై కేసుల్లో పన్నెండు పాయింట్ ఐదు సున్నా కోట్లకు టోకరా ముప్పై ఎనిమిది పాయింట్ ఇరవై ఎనిమిది లక్షల స్వాధీనం, ఖాతాల్లో రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు ఫ్రీజ్, ఇప్పటికే కోటి ఒకటి పాయింట్ ఐదు ఒకటి కోట్ల రీఫండ్, దర్యాప్తులో ఏడు బృందాల పోలీసులు ఏకకాలంలో దాడులు, ముప్పై ఆరు మంది సైబర్ కేటుగాళ్ల అరెస్టు, నిందితులంతా గుజరాత్ వారే. హైదరాబాద్పై సైబర్ పంజా విలువ ఏటా వెయ్యి కోట్లు. ఇదివరదాకా మనం ఏడు వేల కోట్లు ఫిక్స్డ్ డిపాజిట్ గ్రామం అని చెప్పనను, అది కూడా గుజరాత్.
ఈ నిందితులు అందరూ కూడా గుజరాతే, గుజరాత్, బీహారు. మేము అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రాలు ఏవైనా ఉన్నాయి దేశం లోపట అని చెప్పానంటే నార్త్లో గుజరాత్, గుజరాత్ మోడల్, గుజరాత్ మోడల్ అని రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాల సమయంలో డప్పు కొట్టినటువంటి రాష్ట్రంలోనే మరి సైబర్ నేరగాలు అత్యధికంగా ఉన్నటువంటి ప్రాంతం అని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు. ఐదు వేల రెండు వందల కేసులు ఎనిమిది నెలల్లో నిరుడు ఇదే కాలంలో మూడు వేల ఎనిమిది వందల మంది. డెంగ్యూ డేంజర్ బెల్స్, దయచేసి ఇంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో నీటిని నిల్వ ఉంచకండి. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం విపరీతమైనటువంటి సంఖ్య పెరుగుతూ ఉన్నది. డెంగ్యూ యొక్క రోగుల సంఖ్య పెరుగుతూ ఉన్నది, మరణాల యొక్క సంఖ్య పెరుగుతూ ఉన్నది. కాబట్టి దయచేసి ఊర్లలో, గ్రామాలలో ముఖ్యంగా జాగ్రత్తలు పాటించవలసినటువంటి అవసరం ఉన్నది. సో ఇవి నాటి ప్రధాన వార్తాంశాలు. ఇలాంటి న్యూస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune to A N R news updates. ప్రతి క్షణం ప్రజాపక్షం. Thank you.